నేత చంద్రబాబు ఏలిక.
నమస్కారం. సైకిల్ గుర్తు వచ్చేసి ఒక్కసారి ఇల్లు కూడా నేనే ఇచ్చిన ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
ఇంకా
విజయ్ కుమార్ ఒకేసారి సైకిల్ గుర్తు కొట్టే సహాయం చేద్దాం.
అంత ఈ ఒక్కసారి సైకిల్ గుర్తు కొట్టేసి.
15 ఏళ్ళ నుంచి పనిచేస్తాను. గెలిచినప్పుడు నా చేతనైనంత వరకు పార్టీలు అతీతంగా ఆ రోజు ఎమ్మెల్యేగా నేను పనిచేశాను. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా కూడా నేను ప్రతి ఒక్కరికి పార్టీలు అతీతంగా నేను పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. గొల్లాపల్లిలో కూడా నా వంతు సహాయం నేను ఎంతో చేశాను. ఇల్లు అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇటు ఎన్టీఆర్ ఇల్లు కానీ ప్రతి ఒక్క అర్హులైన వాళ్ళందరికీ మనం పనిచేశాము. ఎస్సీ కాలనీలో ఈ ఊరే కాకుండా అన్ని ఊర్లలో రోడ్లు వేసాము. సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి ఒక్కరికి, అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి పార్టీ అతీతంగా నేను చేసిన విషయం ఈ ఊర్లో తెలుసు, మన కాన్స్టిట్యున్సీలో తెలుసు. నేను ఒకటి దగ్గర దగ్గర 12 లక్షలు ఇచ్చి ఆ రోజు చర్చి కట్టాం. అనేక చర్చిలు ఇటు అన్నంగి కానీ, అటు రాపర్లలో కానీ, అటు చీమకుర్తి మండలంలో అయ్యప్పరాజుపాలెం కానీ ఎన్నో చర్చిలు కట్టించాను. నేనేంటిదంటే మీరిచ్చిన దీవెనతో ప్రజలకి సేవ చేశాను. మీ అందరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి 5 సంవత్సరాలకి ఎవరో ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు, వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే ఏదో టూరిస్ట్ బస్సులో వచ్చి ఇటు చూసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. నేనైతే 15 సంవత్సరాల నుంచి ఓడినా గెలిచినా మీ మధ్యలోనే ఉండి నా వంతు సాయం చేసిన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరన్నా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు వచ్చే 5 సంవత్సరాల్లో మీ ముందర నిలబడటంలే. అప్పుడు ఒక ఎమ్మెల్యే వచ్చాడు, వెళ్ళిపోయాడు. మొన్న సుధాకర్ బాబు వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఈరోజు ఏమో వేమూరు నుంచి వచ్చారు ఒక ఆయన, రేపు ఉంటాడో లేదో ఎవరికి తెలియదు. నేనైతే మిమ్మల్ని నమ్ముకొని నేను సహాయం చేశాను, నా వంతు కృషి చేశాను. అభివృద్ధి పనులు మరీ ముఖ్యంగా బడుగు బలహీన వరకు నా వంతు చేసిన సహాయం మీ అందరికీ తెలుసు. ఒకసారి గెలిచాను, 2 సార్లు ఇబ్బంది పడినాను. అందుకని మీ అందరినీ నేను కోరుకుంటున్నది ఏంటిదంటే ఈసారి మీ అందరు ఖచ్చితంగా సహాయం చేయాలని నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను కోరుకుంటున్నాను. నేను ఖచ్చితంగా మీరు నన్ను ఎమ్మెల్యే చేస్తే ఇంతకన్నా ఇంకా ఉత్సాహంగా ప్రతి ఒక్కరికి నా వంతు సాయం చేస్తే, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తూ
తిరుగుండదు. That's all. BN అంటే మాట, నీకు ఉద్యోగం వచ్చింది అంతే. bn Vijay Kumar గారు ఎమ్మెల్యే అయితే నీకు ఉద్యోగం వచ్చింది. జూన్ నెల తర్వాత.
ఒకసారి సాయం చేయండి.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేసి
సరిగ్గా బాత్రూమ్లు కూడా సరిగ్గా కట్టుకోలేరు, బాత్రూమ్కే సరిపోదు. అందుకని మనం గౌరవంగా ఒక ఇంట్లో ఉండాలంటే ఖచ్చితంగా 2 సెంట్లు అవసరము. ఖచ్చితంగా ఈరోజు మేమందరం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడిని కన్విన్స్ చేసి 2 సెంట్లు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే మీరు ఇంకోటి కూడా గుర్తు తెచ్చుకోవాలి, లోన్లు 30 సంవత్సరాల నుంచి ఎస్సీలకి 30 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా కానీ ఎవరో ఒక ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ లోన్లు ఇచ్చేది. ఈ 5 సంవత్సరాలు ఒక్క లోన్ కూడా ఇవ్వలేదంటే మీ అందరూ ఆలోచించుకోవాలి. అందరికీ వచ్చే పథకాలు మీకు కూడా వస్తున్నాయి. ఒక ఎస్సీలకి, క్రిస్టియన్లకి, పేదవాళ్ళు, బడుగు బలహీన వాళ్ళు కన్నా అందరికన్నా ఒకటి ఎక్కువ రావాలి మీకు. ఈ ప్రభుత్వంలో వీళ్ళందరూ ఆడికి పోతారులే, మాకే ఓటేస్తారులే అని ఏమి మిమ్మల్ని పట్టించుకోకుండా ఏం చేయకుండా ఎస్సీ సప్లై నిధులు కూడా మనకి సరిగా చేయకుండా ఈరోజు చేస్తున్నారు. నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, ఎస్సీలకి క్రిస్టియన్లకి ఖచ్చితంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలంటే ఈ ఒక్కసారన్నా మనము ఈ ప్రభుత్వాన్ని ఒకసారి హెచ్చరించి ఈసారి ఓటు మనకేస్తే రాబోయే ప్రభుత్వాలు కానీ గుర్తిస్తారు. ఎందుకంటే ఎస్సీలని క్రిస్టియన్లు సరిగా చూడలేదు, అందుకని వీళ్ళు ఓటిచ్చారని వస్తుంది. నేను మీ అందరు ఇంకోసారి ఆలోచించమంటున్నా, లోన్లు 30 సంవత్సరాలు అంటే ఎప్పుడో ఇందిరమ్మ ఉన్నప్పటి నుంచి గొర్రెలు బర్రెలు ఇచ్చిన లోన్లు ఇస్తా ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు ఒక్క లోన్ కూడా ఇవ్వలేదంటే మీ అందరు ఆలోచించుకోండి, మన గురించి ప్రభుత్వం ఎలాగ ఆలోచిస్తుందని. అందుకని నేను మీ అందరికీ తెలియజేసేది మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. పోయినసారి జగన్ వచ్చి మద్యం నిషేధిస్తానన్నాడు, దాని సంగతి దేవుడు ఎరిగారు. ఇప్పుడు 70 రూపాయల మందులేమో 200 రూపాయలు చేశారు. ఆ మందు తాగితే ఎవడు బతికేటట్టు కనపట్టాల, పైకి వెళ్ళేటట్టు, అంత కల్తీ మందు. అందుకని ఇవన్నీ ఆలోచించి ఏయో, ఎందుకంటే మద్యం నిషేధిస్తే మేము కూడా బాగుంటుందిలే అనుకుంటా, పార్టీ వేరేదైనా కానీ. ఈరోజు చూస్తే అదొకటి చెప్పి ఈసారి మందు పెంచాడు, అంతా కల్తీ మందు ఇస్తుంటే ఈరోజు చాలామంది దానివల్ల చనిపోతున్న విషయాలు మీ అందరికీ తెలుసు. అనేక సంక్షేమ కార్యక్రమాల్లో 1 రూపాయి ఈ చేతితో ఇచ్చి 4 రూపాయలు ఆ చేతితో తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. ఇవన్నీ గమనించి మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమార్ని వచ్చే ఎలక్షన్లో మీరు భారీ మెజారిటీతో గెలిపిస్తారు.
అది అంతే. కానీ ఇట్రా నువ్వు ఇట్రా.
ఒక్కడికి ముందు.
ఇటు చూడు సినిమా.
సాయం చేయాలా?
సాయం చేయండి. గట్టిగా సైకిల్.
మొత్తం నుంచి
అక్కడే అక్కడే సరదాగా సరదాగా నుంచోండి.
సార్కి ఇచ్చారు.
కొంచెం వెనక్కి జరగము.
ఫోటోలు కూడా మీరు ఫోటో దిగండి సార్.
నేను ఆ ఇల్లు అన్ని రండి, చల్లుకుంటారండి.
చల్లుకోండి, చల్లుతాను. నేను కొట్టుకాడ సరిపోయింది.
రండి.